ఏమండి ఏమండి ఎక్కడున్నారండి? టీ తెచ్చాను, ఎక్కడున్నారు? ఈ మధ్య ఇలా కనపడి అలా మాయమైపోతున్నారు. ఎక్కడున్నారండి? టీ చల్లగా అవుతున్నాయి. ఏమండి ఎక్కడున్నారు? మీకోసం వెతికి వెతికి కాళ్ళు నెప్పెడుతున్నాయి. ఎక్కడున్నారండి?
ఒసే అంకమ్ము, ఎక్కడున్నాను? ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నా అనమాట. బస్తాల మీద, వడ్ల బస్తాల మీద ఉన్నా. నేల మొఖం పెట్టకుండా తలపైకిచ్చాడు తెక్కలదానా. వడ్ల బస్తాల మీద ఉన్నా.
ఓ అక్కడున్నారా? అదేంటండి పొత్రంలా అలా ముసుగేసుకుని కూర్చున్నారు? మీరు అలాగే కదలకుండా కూర్చుంటే ఏదో చెట్టు అనుకుని కాకులొచ్చి మీ నెత్తి మీద గూడు పెడతాయేమో. నా మాట విని కిందకు దిగిరండి.
ఒసే అంకమ్ము, దుప్పటి కప్పుకున్నా కదా అని ఎక్కిరెత్తున్నట్టున్నావు. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నీ ఒంటి మీద బకెట్ నీళ్ళు గుమ్మరెత్తా, దెబ్బకి చలిపెట్టి గిలగల కొట్టుకుంటా తెక్కలదానా. నన్ను ఎక్కిరెత్తావా? అది కాదే, చలి బాగా పెరిగిపోయింది, అందుకే దుప్పటి ముసుగేసుకొని కూర్చున్నానే. అయినా చలి పెడితే దుప్పటి ముసుగుపోతే బాయిలో దూకుతున్నానే తిక్కలదానా. నువ్వు కూడా ఒక మందం దుప్పటి తెచ్చుకొని కప్పుకవి ఏరుదానా.
మీతోనే పెట్టుకుంటే నాకు అవతల అన్నం మాడిపోతుంది. ఇదిగోండి టీ వడ్ల బస్తా మీద పెడుతున్నా. చల్లారకముందే త్వరగా తాగండి. పిట్టలు నెత్తి మీద రిట్ట వేయకముందే ముసుగు తీసి కిందకు దిగండి.
బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? ఇవాళ మా కండల వీరుడు ఎక్కడుండో ఏమో. బాబు గారు, ఓ బాబు గారు.
ఆ ఎక్కడున్నాను రా పోలయ్యా, ఇక్కడ ఎక్కడ అడ్ల బత్తాల మీద అనమాట. ఎటు చూడరా, ఎక్కడ ఎక్కడ దుప్పటి ముసుగేసుకున్నా చూడు. నేను ఎత్తి మీద రా తెక్కలాడా. ఎక్కడ్రా మళ్ళా చూస్తున్నారు తెక్కలోడు, ఎక్కడ్రా అంటేను.
అబ్బా, మా బాబు గారు ఎలా ముసుగేసుకొని గుమ్మటంలా కూర్చోండు. అసలు మా అయ్యగారిని చూస్తే ఏదో పెద్ద గొట్టం చూసినట్టే ఉంది. కూర్చోండి బాబు గారు, అక్కడే కూర్చోండి, ముసుగేసుకొని అక్కడే పడుకోండి. ఇంతకీ ముసుగేసుకొని లోపలేం చేస్తున్నారండి?
అవునరా, ముసుగేసుకొని నీ మీద మంత్రాలు చదివి చేతపడి చేస్తున్నారా. నా కోపం వచ్చిందంటే తీసుకుపోయి ఊరు బయట చల్లటి నీళ్ళ బాయిలు పడేస్తా అనుకున్న తెక్కలోడా. చలికి తట్టుకోలేక కప్పలాగా పైకి తేల్తావు దొంగ సచ్చినోడా. గుట్టలాగా ఉంటావేంట్రా తెంగరోడా. ఏదో చలికాలం చలమ్మవారు విపరీతంగా పెరిగిపోయి గిలిగింతలు పెడుతున్నారని దుప్పటి ముసుగేసుకొని కూర్చుంటే నన్ను ఎక్కిరిస్తావా? అసలు ఇలా ముసుగేసుకుంటే ఎంత సమ్మగా దురద పెడితే పెంకేస్తా గీక్కున్నట్టే ఉందిరా. అరే పోలయ్య, ఇంతకే మనూళ్ళోని వింతల విశేషాలు ఏంట్రా? ఎవరన్నా మొగుడు పిల్లలు కొట్టుకుంటున్నారా?
ఆ విషయాలంటే మన బాబు గారు పొద్దున ఓబులేసి ఇంటికాడ జనం గుమిగుడారండి. ఎందుకా అని వెళ్ళి ఆ దగ్గరికి ఓబులేసుకి చలి పెడుతుందని దుప్పటి కప్పుకొని ఎండ కూర్చుండంట బాబు గారు. ఎంతలో యాప చెట్టు మీద వచ్చి ఒక పసిరిక పాము వచ్చి మీద పడ్డదంట బాబు గారు. దెబ్బకి ఓబులేసి కింద పడిపోయి కుడితి గాబులో పడ్డంట బాబు గారు. నాకైతే యమున వచ్చింది బాబు బాబు గారు, భలే నవ్వు వచ్చిందండి. బండి చూస్తే కుడితి గాబులో పడ్డా.
తమరు ఎక్కిలించింది చాలులేండి పోలయ్య గారు. తమరు ఎక్కిలింతలు చూస్తే నాకేదో అరుపు గుర్తొస్తుందిలేండి. సరే గాని ఈ చలేందిరా పోలయ్య ఎట్టు పెడుతుంది. అబ్బో, పొద్దున మంచం మీద నుంచే లేవబుద్ధి కావట్లేదురా. అబ్బో, ఏదో నేను కనపడకపోతే నువ్వు చిన్నబుచ్చుకుంటావని నీకోసం బలవంతంగా లేచానురా.
అలా లింగయ్య దుప్పటి ముసుగు వేసుకుని పోలయ్యతో మాట్లాడుతున్నాడు. ఉన్నట్టుండి వేప చెట్టు మీద నుండి పసిరిక పాము వడ్ల బస్తాల మీదకు దూకి లింగయ్య వైపు రాసాగింది. ఇది గమనించిన పోలయ్య బాబుగారు అంటూ అరవసాగాడు.
అమ్మ బాబు గారు, నిజంగానే పసిరిక పాము మీ దగ్గరకు కూడా వచ్చిందండి బాబు గారు. మీకెళ్ళి వస్తుంది. అబ్బు అబ్బు అది వచ్చింది వచ్చింది వచ్చింది. అది మంచి పాము కాదండి, ముక్కులు దూరుద్దండి బాబు గారు. దిగండి దిగండి దిగండి, వడ్ల పత్తాలు దిగండి. అమ్మో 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 దగ్గరకు వచ్చింది, ముక్కులు దూరుద్ది బాబు గారు, ముక్కులు దూరపడుతుంటే వాళ్ళు పెద్ద కథ అయింది. దిగండి బాబు గారు దిగండి.
పోలయ్య అలా పాము అని అరుస్తుంటే లింగయ్యకు చలిపోయి చెమటలు పట్టసాగాయి. ఏమి చేయాలో తెలియక ఒక్కసారిగా లేవబోయేసరికి దుప్పటి కాళ్లకు అడ్డమొచ్చి వడ్ల బస్తాల మీద నుండి దొర్లుకుంటూ కింద పడిపోయాడు.
అమ్మో, ఓ అయ్యో, నడు విరిగినంత పని అయింది కదరా తెంగరోడా. ఎంత పని చేశావురో పోలయ్యా, నీకు నేనేం అన్యాయం చేశాను రా పోలయ్యా. నా మీదకి పావును ఎందుకు ఉసుకెళ్ళిపోయావురా దొంగ సచ్చినోడా. ఉండు, నీ గురించి మా ఎంకమ్మకి చెప్తా, నీ సంగతి చెప్తానుండు. ఓసే ఎంకమ్మో, కామాక్షి గారితో ఎవరలాతే ఇక్కడ రావే తల్లే. పోలయ్య నా మీద కక్కి కట్టి కింద పడేసిండే తల్లి. తొందరగా నన్ను మంచం మీద పడుకోబెట్టవే తల్లి. నీ సంగతి రేపు చెప్తాను రో పోలయ్యా.
ఏంటండి ఇది? రోజు దెబ్బలు తగిలించుకోవడం, మంచం మీద పడుకోవడం, ఇంకెప్పుడు మారతారండి? అయినా నేను పొద్దున్నే చెప్పాను కదా మీకు చలి పెడితే ఇంట్లో పడుకోమని. నాకు అప్పుడే తెలుసు ఇలాంటిదేదో జరుగుద్దని.
ఒసే ఎంకమ్మ, దీని వెనక నీ అత్తం కూడా ఉన్నట్టుందే. తాళిగట్టిన భర్తని కూడా చూడకుండా నువ్వు పోలయ్య కలిసి నన్ను కింద పడేత్తరా. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే మా పుట్టింటికి పోతావనుకున్నావు. ఇప్పుడు కాదు కానీ రేపు చెప్తా నీ సంగతి. రేపు చెప్తానే. రేపు నేను టైర్ ఆట ఆడుకుంటున్నా. టైర్ ఆట ఆడుకున్న తర్వాత నీ సంగతి చెప్తలే. చెప్తా చెప్తా రేపు చెప్తా నీ సంగతి.
బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారండి? ఇవాళ మా బాబు గారు వడ్ల బత్తాల మీద కనబడటం లేదేదబ్బా. కొంప తీసి నిన్న కింద పడ్డ దెబ్బకి బాబు గారికి ఏమన్నా అయిందా? అమ్మో, ఏమన్నా అయిందో ఏమో. బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు?
ఆ ఎక్కడ్రా, ఎక్కడెక్కడ వడ్ల బత్తాలు అనకన్నా, వడ్ల బత్తాలు అనక కూర్చోండిరా తిక్కలాడా. ఎక్కడ్రా వడ్ల బత్తాలు అనకంటే బజార్కి వెళ్ళి చూస్తారు తెర్రడా. ఎక్కడ్రా, ఇటు పక్క ఇటు పక్క. నాకు ఓయ్ మళ్ళా చూస్తాడు. నాకు కోపం వచ్చిందంటే నీ మీద వడ్ల బత్తాలు నేడతా, దెబ్బకి అప్పచ్చిలాగా నేల కత్తుకుంటావు తెంగరోడ. వడ్ల బత్తాలు అనుకున్నారంటే అట్లా బెత్తర బెత్తర చూస్తావారు దొంగ సచ్చినోడా.
వడ్ల బస్తాల వెనుక చూసిన పోలయ్య లింగయ్యను చూసి బిత్తరపోయాడు. లింగయ్య వడ్ల బస్తాల సందులో కూర్చుని ఒక సైకిల్ టైరుకి తాడు చుడుతున్నాడు.
అబ్బా, మా బాబు గారు ఇవాళ టైర్కి ఏదో కడతాడుగా, అంటే ఇవాళ ఏదో ప్రపంచంలోని గొప్ప చేయబోతున్నా అనమాట. అసలు మా అయ్యగారంటే కండలు తిరిగిన యోధుడు, అందగాడు, ఆ చక్కని చొక్క, బగబగ ఉండే అగ్ని కణం, ఒక ఉల్లిగడ్డ, ఒక పాత టైరు.
పోలయ్య మళ్ళా ఎకసెక్కాలు ఆడుతున్నావా? ఎన్నిసార్లు చెప్పాలరా నీకు ఎక్కిరింతలు మానవనే. నా సంగతి నీకు సరిగా తెలియదు. నాకు కోపం వచ్చిందంటే ఎల్లిపాయ కారం తెచ్చి ఒట్టి రాస్తా, ఒళ్ళంతా మంట పెట్టి ఎగిరెగిరి గంతులేస్తా. ఏమనుకున్నావు ఏరు సచ్చినోడా. ఉల్లిగడ్డ పాత టైర్ ఏందిరా నీ మోహం పాడుగాను. ఇలా మనం టైర్ ఆట ఆడుకుందాంరా. ఈ టైర్కే కొంచెం బొక్క పడ్డదని తాడు చూడుతున్నారా. అసలు ఈ ఆట భలే ఉంటదిరా, తెలుసా నీకు?
అబ్బా, మా బాబు గారంటే మాటలా శివంగి గాండ్రించే సింహం. ఇవాళ మా పులి టైర్ ఆట ఆడుతుందంట. అసలు ఇలాంటి ఆటలు మా బాబు గారికి తప్ప ప్రపంచంలో ఎవరికి తెలియవు. అవును బాబు గారు, అసలు ఈ ఆటని అట్ట ఆడతారండి?
అసలు ఈ ఆట ఇప్పుడుది కాదురా, ఈ విద్యనే మా ముత్తాత మా తాతకి నేర్పిండు, మా తాత ఏమో మా నాన్నగారికి నేర్పిండు, మా నాన్నగారి ద్వారా నాకు సంక్రమించిందన్నమాట. ఒరే పోలయ్య, ఈ ప్రాంత అధ్యక్షుల వారు కూడా ఈ విద్య నార్పమని నన్ను బతిలాడిండ్రా, పోనీలని ఆయన కూడా ఈ టైర్ ఆట నేర్పిన అనమాట. ఈ అద్భుతమైన ఆటని ఎలా ఆడాలంటే ముందు గోజి గట్టిగా బిగ్గట్టాలరా. తర్వాత ఒక చేత కట్టెపుల్ల పట్టుకొని టైర్ని తిప్పుకుంటూ బజార్లెమ్మటే ఉరుక్కుంటూ పోవటమే అనమాట. అబ్బా అదన్నమాట విషయం. ఇప్పుడు ఈ ఆటనే మన ఇద్దరం ఆడదాం. నేను ముందురుకుతుంటా, నా వెనక నూరుకురా, సరిపోయిందా?
అమ్మో చెప్పాను, మా తాత ముత్తాతలకి ప్రమాణం చేయాలిగా.
శ్రీయుత గౌరవనీయులైన తాత ముత్తాతలకు మరియు తండ్రి గారికి ఈ కండల యోధు సింహబలుడు ఊరికి మనగాడు అయినటువంటి ఉండె లింగయ్య ప్రమాణం చేస్తున్నాడు. ప్రమాణం. అమ్మయ్యా, ఇప్పుడు ఇప్పుడు మనం ఆట మొదలు పెడదాం. ఏమంటారా? ఓ మర్చిపో, మా ఎంకమ్మ కూడా ఒక మాట చెబుదాం, ఎందుకని మంచిది. వచ్చే ఎంకమ్మ, ఎంకమ్మా, ఎంకమ్మ, మా ఎంకమ్మ ఇంట్లో ఏం చేస్తుందో ఏమో. ఎంకమ్మ గారు, ఎంకమ్మ గారు.
ఏంటండి పిలిచారా? ఏంటో తొందరగా చెప్పండి, అవతల పప్పులో కొత్తిమీర వెయ్యాలి. అయినా ఆ టైర్ ఏంటండి, ఆ అవతారం ఏంటి?
ఆ పిలవలేదే, కరిశాను నిన్ను, కరిశాను అన్నమాట. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే మా పుట్టింటికి పోతా, ఒక్కదాన్ని ఏం చేయాలో తెలియక మళ్ళా నా దగ్గరికి వస్తావు ఎరుదానా. లేకపోతే టైరు ఏంటి అవతారం అంటే నేను తిక్కలదానా? నన్నేమన్నా అనగానే ఈ టైర్ అంటే మాత్రం అసలు తెలుసా? అసలు టైర్ ఆట అంటే నీకేం తెలుసే పిచ్చి మామ? అదొక గొప్ప ఆట అన్నమాట. టైర్ వేసుకొని ఆ కర్రపుల్ల పట్టుకొని దాంతో దాన్ని తిప్పుకుంటా ఒక పక్క జారిపోతున్న పంచలు పట్టుకొని బజార్లు ఎమ్మటి ఉరుకుతుంటే నా సామి రంగా అసలు ఆనందం అంటే అదే అదన్నమాట. ఇవన్నీ నీ మట్టి బుర్రకే అర్థం కావు కానీ నేను పోలే టైర్ ఆటకు పోతున్నావు, నువ్వు వెళ్ళి పప్పులో కొత్తిమీరేసి నేను మళ్ళీ టైర్ బండి వేసుకొని అన్నం తినే సమయానికి వస్తాలే. ఇంకా పాదరా పోలయ్యా, మనం టైర్ ఆట ఆడుకుందాం.
అలా లింగయ్య పోలయ్యను వెంట పెట్టుకుని టైరుని తిప్పుకుంటూ ఆడుకోవటానికి వెళ్లాడు. భార్య వెంకమ్మ మాత్రం ఏమి జరుగుతుందో ఏమోనని, భర్తను ఏ అవతారంలో చూడాల్సి వస్తుందోనని ఆందోళన పడసాగింది.
బాబు గారు, ఈ టైర్ ఆట భలే గమ్మత్తుకుందండి. మీరు భలే ఆట నేర్చుకోరండి బాబు గారు. ఎలా ఇంత మంచి ఆటను మిమ్మల్ని చూస్తుంటే నా కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి బాబు గారు.
ఒరే పోలయ్యా, ఎందుకురా నేనంటే నీకు అంత ప్రేమ? నీకేం చేశానురా? నీ మాటలతో నన్ను కూడా ఏడిపెత్తున్నావు కదరా. ఒరే పోలయ్యా, నువ్వేం చేస్తావంటే ఇప్పుడు ఈ ఆటని ఎంత చాకచక్యంగా ఆడుతున్నానో గుర్తు పెట్టుకొని మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మగారికి చెప్పాలన్నమాట. లేకపోతే మా ఎంకమ్మ నన్ను పట్టుకొని నన్ను మాట్లాడదా. ఒరే పోలయ్యా, నా వెనకన వస్తున్నావారా? అసలు ఎట్టున్నా నేను చెప్పేదే?
వస్తాను బాబు గారు, తమరు వెనకాలే అడుగు అడుగు వేసుకుంటూ వస్తాను బాబు గారు. నేను మా బంగారు బాబు గారు వెంటనే వస్తున్నానండి. మీరు చెప్పిందంతా అక్షరం పొల్లు పోకుండా వింటున్నానండి. ఇంటికి పోయిన తర్వాత అమ్మగారికి కూడా చెప్తా, అక్షరం ముక్క పోకుండా చెప్తాయి గారు. అబ్బా, మా బాబు గారు టైరుని భలే గమ్మత్తుగా గుండ్రగా తిప్పుతుండు. అవును బాబు గారు, టైరు దానికి అదే తిరుగుద్దా లేకపోతే మీరు తిప్పుతేనే తిరుగుతుందా? కొంచెం చెప్పండి. అబ్బా బాబు గారు, మీరు టైర్ అలా తిప్పుతుంటే నాకు చక్కలిగినట్టుంది బాబు. నువ్వు నవ్వు వస్తుంది బాబు గారు.
ఒరే పోలేదు, అసలే టైర్ ఆట ఆడుతున్నా. ఇప్పుడు గనక నువ్వు ఎక్సెక్కాలు చేసినావంటే టైర్ తీసుకొని ఉరికిచ్చి కొడతా. ఏమనుకున్నావు ఏరు సచ్చినోడా? నేను ఆడుతుంటే నీకు సకలిగిలిగా ఆట ఏంట్రా తెంకర సచ్చినోడా? ఆయన టైరు దానంతట అది ఎట్టపద్దురా ఎర్రాడా?
అబ్బా, మా సింహబలుడు కండలు వీరుడు బగబగమంటే అగ్ని కణం. బాబు గారు ఊరికి మనకాడు ఆట ఆడుతున్నారు. ఆడండి బాబు గారు, అట్నే ఆడండి, ఇంకా గట్టిగా తిప్పండి, గది గిరగిర తిరగాల. ఆ కొంచెం పైకి ఎగరండి, అట్నే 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 అట్నే. ఆ మరే ఆ మరే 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 బాబు గారు, మొన్న మొన్న మీకు చెప్పానే లచ్చయ్య కొత్తగా గోడ కడతానని. అగో ఇదేనండి అదే, మీరు కూడా చూడండి, గోడ కొంచెం తక్కువైనా బాగానే కట్టింది బాబు గారు లచ్చయ్య. చూడండి, మీరు కూడా చూడండి బాబు గారు, అగో అదే అదే గోడ.
అలా పోలయ్య గోడ గురించి మాట్లాడి దానిని లింగయ్యను కూడా చూడమన్నాడు. లింగయ్య తల తిప్పి ఆగి ఎక్కడా అని చూశాడు. ఇంకేముంది, వెనక నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్న పోలయ్య లింగయ్య మీద అమాంతం పడిపోయాడు. దానితో లింగయ్య తూలి ముందుకు టైరు మీద పడ్డాడు. లింగయ్య కాళ్లకు టైరు చుట్టుకుని వెల్లికిలా పడ్డాడు. పోలయ్య వచ్చి లింగయ్య మీద పడ్డాడు.
అమ్మో అయ్యో, నన్నెంత పని చేశావురా పోలయ్యో, నడుముకు దెబ్బ తగిలిందిరా పోలయ్య. మధ్యలో ఆ లచ్చయ్య గోడ గురించి నీకెందుకురా దరిద్రుడా, నువ్వు చూసిందే కాక నన్ను కూడా చూడమంటివి. నువ్వు వచ్చి నా మీద పడితే నువ్వు కావాలని చేశావురా. నీ సంగతే మా ఎంకమ్మ చెబుతాలేరా, నీ సంగతి చెప్తా. వసే ఎంకమ్మ, మన పోలయ్య మాయ మాటలు మంత్రాలు చెప్పి నన్ను బజార్లో పడేశాడే. ఒరే పోలయ్య, ఇంకా మీద పడుకున్నావేరా దరిద్రుడా, నిద్రపోతున్నావా ఏందిరా? తొందర లేచి నన్ను ఇంటికాడ మంచం మీద పడుకోబెట్టరా దరిద్రుడా. అమ్మో అయ్యో.
ఏంటండి ఇది? రోజు దెబ్బలు తగిలించుకోవడం, మంచం మీద పడుకోవడం, ఇంకెప్పుడు మారతారండి?
ఓసే ఎంకమ్మ, ఇది పోనీలే అంటే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా. అసలు ఇదంతా మన పోలే చేసిండే. మంచి టైర్ బండి వేసుకొని మంచిగా సమ్మగా వెళ్ళిపోతుంటే వాడు ఉన్నట్టుండి ఆ లచ్చయ్య గోడ కొత్త కట్టారు కానీ నాకు చెప్పిండే. అసలు లచ్చయ్య గోడ కడితే ఎందుకు, మేడ కడితే ఎందుకే? వాడు అట్ట చెప్పటం వల్ల గబక్కన ఇటు తిరిగేసరికల్లా ఈడొచ్చి నా మీద పడ్డే. అమ్మో, ఇదంతా వాడు కావాలని చేసిండే. వాడి సంగతి చెప్తా చెప్తా రేపు రాని, రేపు పొద్దున అతనిగా వస్తే వాడి సంగతి ఉందిలే, వాడికి ఉందిలే, రేపు రేపు ఉందిలే వాడికి.
మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.